హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే పైపింగ్ని కొంచెం కొత్తగా కొత్త వాళ్ళ కోసం నేను మీకు చూపించడం కోసమని ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. వేరేలాగా వేస్తాను నేను, కానీ ఈ రకం కూడా వేయచ్చు. ఇలా కుడితే కూడా చాలా ఈజీగా ఉంటుంది. అర్జెంటుగా ఉన్నప్పుడు ఇలాంటి మెథడ్లో కుడితే చాలా తొందరగా అయిపోతుందని నేను మీకు చూపించడానికని ఇలా వేశాను. మనకు ఎంత పైపింగ్ అవసరమో అంత లెంత్ తీసుకొని 1 ఇంచు వెడల్పుతో క్లాత్ని అయితే తీసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఆ ఫోల్డ్ చేసుకున్న సైడే మరి ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసుకుంటూ ఆ ఫోల్డింగ్ దాంట్లో థ్రెడ్ పెట్టుకుంటూ రావాలి.
అలా మొత్తం కుట్టిన తర్వాత అలా నీట్గా పైనకి మొత్తం నీట్గా కనబడుతుంది, కిందంగా కచ్చా కనబడుతుంది అనమాట. మనకు నీట్గా కనబడేది ఎక్కడైతే మనం కుట్టాలనుకుంటున్నామో అలా నీట్గా కనబడేదాన్ని పైనుంచి పెట్టుకొని పైపింగ్ పక్క నుండే మనం కుట్టు వేసుకుంటే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకొని అలా టర్న్ చేయాలి. బ్యాక్ సైడ్ పైపింగ్ మాత్రమే పైకి కనబడుతుంది. ఇలా చేయడం వల్ల చాలా ఈజీ ఉంది. నేను అర్జెంట్ ఉన్నప్పుడు ఇలాగే చేస్తాను. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా అంటున్నారని నేను ఈ వీడియోని అయితే కొంచెం స్లోగా తీశాను. మీకు క్లియర్గానే అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎక్కడైనా మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఇంకా క్లియర్గా నేను చూపిస్తాను. చూడండి, ఇప్పుడు కూడా నీట్గా ఎలా పెట్టాను, నీట్గా ఉన్నది పైకి పెట్టాను. పైనకి టంచన్ మందం అంటే మనం ఎంతైతే మార్జిన్ పెట్టుకుంటామో అంత మార్జిన్ కింద చూసుకుంటూ పైనుండి అయితే పైపింగ్ పక్కకు కుట్టు వేసుకోవాలండి. పైపింగ్ పక్కకు వేసుకుంటేనే పైపింగ్ అనేది నీట్గా ఒకటే లెవెల్లో కనబడుతుంది మనకు. చూడండి, ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అలాగే కుట్టుకోవాలి. అప్పుడే మనకు పైన కుట్టు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలాగే హ్యాండ్స్ చాలా నీట్గా వచ్చాయి. హ్యాండ్స్కి అయితే స్మాల్ పఫ్ ఇచ్చాను. మీకు అక్కడక్కడ పైపింగ్ ఎలా వేస్తారో చూపించాను, మొత్తం వీడియో అయితే తీయలేదు. చూడండి, ఇప్పుడు నెక్కు కూడా కచ్చ ఉన్నప్పుడే మనం పైపింగ్ ఈ విధంగా నేను ట్రై చేశాను. ఇక్కడ కొంచెం చిన్నగా ఫోల్డ్ పెట్టుకొని టాకా పెట్టి మూల దగ్గర కరెక్ట్గా ఈ విధంగా అయితే టెన్షన్ మందం మార్జింగ్ తోటి పెట్టుకొని ఇప్పుడు రివర్స్ తీసుకొని అక్కడ ఒక మూల దగ్గర ఒక టక్ అయితే ఇవ్వాలి. అలా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా ఉన్న పైనుంచి ఒక సింపుల్ స్టిచ్ అయితే వేస్తే మనకు పైపింగ్ చాలా నీట్గా కనబడుతుందండి.
టర్న్ చేసి నెక్ కూడా పైనుంచి నీట్గా కుట్టు వేసుకుంటే హెమ్మింగ్ చేయకుండా నో ప్రాబ్లం. ఒకవేళ హెమ్మింగ్ కావాలనుకున్న వాళ్ళు హెమ్మింగ్ చేసుకోవచ్చు. చూడండి, సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో. నాకైతే చాలా నచ్చింది. ఈ పద్ధతిలో తొందరగా వెయ్యొస్తుంది, మీకు తొందరగా నేర్చుకోవస్తుంది, మూలలు కూడా మంచిగా తిరుగుతవి. సో ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే నేను ఇంకొక వీడియోలో కూడా నేను చూపిస్తాను. నాకైతే కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ప్రతి ఒక్కటి కూడా నేర్చుకునే వాళ్ళకి క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలో, ఏ డౌట్స్ ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు నెక్ అయితే ఉల్టాయించానండి. ఉల్టాయించిన నెక్కి ఏ విధంగా పెట్టానో చూడండి. పైపింగ్ అయితే కింద స్క్వేర్ బదులు కట్ వర్క్ అయితే ఇచ్చాను. ఆ కట్ వర్క్కి పైపింగ్ వేయిస్తున్నాను. ఆ రౌండ్ ఎలా తిరుగుతుందో పైపింగ్ కింద నుంచి నీట్గా అలా తిప్పుకుంటూ మూలల దగ్గర కొంచెం ఫోల్డ్ చేసి అలా నీట్గా లోపలికి పెట్టి ఒక పుల్లతోటి దాన్ని సెట్ చేసుకుంటే మనకి పైపింగ్ ఎంత సైజ్ కావాలో అంతే పైపింగ్ వస్తుంది. క్లాత్ కూడా అంతే కనబడేలాగా మనము పైపింగ్ ఓన్లీ థ్రెడ్ వరకే కనబడేలాగా మనం సెట్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలోనైతే క్లియర్గా మీకు చాలా జూమ్లో నుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా ఒకసారి కట్ వర్క్కి పైపింగ్ అయితే ట్రై చేయండి. నేను కూడా నేర్చుకునేటప్పుడు ఈ విధంగానే నేర్చుకున్నాను. కట్ వర్క్కి పైపింగ్ వేయడం కంటే నార్మల్గానే కుట్టుకుంటే బాగుంటుంది, కానీ కొందరు పైపింగ్ వేయమంటారు. సో అలాంటప్పుడు కట్ వర్క్ ఉల్టాయించి కుట్టిన తర్వాత ఇలా పైపింగ్ అయితే వేసుకోవాలి. మనం నార్మల్గా కచ్చా కుట్టుకొని పైపింగ్ అయితే వేయడానికి చాలా కష్టమవుతుందండి. నేను కొత్తలో అలా కూడా ట్రై చేశాను, కానీ అలా సక్సెస్ అవ్వలేదు. ఇలా నీట్గా వచ్చింది. ఈ విధంగా చేస్తే నీట్గా వచ్చింది. పైపింగ్ని రెడీ చేసుకొని మనం ఇట్లా కట్ తిప్పుకుంటే చాలా నీట్గా వస్తుంది. మీరు కూడా నేర్చుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. రిస్క్ తీసుకోకండి. ఇలా యూట్యూబ్ ఫాలో అయ్యి, ఇది నా ఒక్క ఛానల్లోనే కాదు, ఏ టైలరింగ్ ఛానల్లోనైనా కానీ మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నారు. మంచి ఛానల్ని చూస్ చేసుకొని అందులో వాళ్ళు ఎలా చేస్తున్నారో అలా చేయండి. నా ఒక్క ఛానలే కాదండి, కానీ ఎవరిని ఫాలో అవుతున్నారో వాళ్ళ మెథడ్నే ఫాలో అవ్వండి. ఎందుకంటే నాలుగు రకాలు, నాలుగు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు నాలుగు రకాలు అంటే ఎవరి పద్ధతిలో వాళ్ళు చూపిస్తూ ఉంటారు.
మీకు ఏదైతే ఈజీ ఉందో ఆ పద్ధతిని ఎంచుకొని వాళ్ళ టిప్స్ని ఫాలో అవ్వండి. ఒకవేళ వాళ్ళ టిప్స్ మీకు నచ్చలేదనుకో వేరే ఫాలో అవ్వండి. కానీ మీరు అడగండి, ఇంకొకసారి చూపించండి అని అడగండి. మళ్ళీ ఆ డౌట్ ఉంటే క్లియర్ చేసుకోండి. అంతేకాని నచ్చిన ఛానల్ని మాత్రం విడిచిపెట్టకండి, ఓకేనా? ఇలా అయితే పైపింగ్ చేశాను, పైనుంచి స్టిచ్ అయితే వేస్తున్నాను. నాకైతే ఈ నెక్ చాలా బాగా అనిపించింది. అసలు వాళ్ళు నీకు నచ్చినట్టే పెట్టక్క అని చెప్పారు. సరేలే, నేను సింపుల్గా అర్జెంట్ అర్జెంట్ క్లాత్స్ ఉన్నాయి కదా అని సింపుల్గా రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ వేసి డోరీస్ అయితే పెడతాను అని చెప్పాను. కానీ పాపం వాళ్ళు డిసప్పాయింట్ అవుతారేమో అని సరేలే అని ఈ డిజైన్ అయితే చూస్ చేసుకున్నాను. హ్యాండ్స్కి మాత్రం నార్మల్గా భుజం పైన పఫ్ ఇచ్చి కింద పైపింగ్ అయితే వేశాను. ఇది పట్టు చీర అనమాట, సాఫ్ట్ పట్టు, సాఫ్ట్ సిల్క్. సో పట్టు చీరలకు ఎక్కువ డిజైన్స్ అయినా కానీ అంత బాగుండదు, నాకైతే ఇష్టం అనిపించదు. ఎందుకంటే చేంజ్ అవుతూ ఉంటుంది ఆ డిజైన్స్ ట్రెండింగ్. మరి పట్టు చీరలు అయితే చాలా రోజులు ఉంటాయి కాబట్టి నేను డిజైన్ ఎక్కువ పెట్టను, సింపుల్గానే పెడతాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా నేను పైపింగ్ వేశానండి. ఎంత ఈజీ అనిపించిందో, ఒక్క కుట్టులోనే మీకు పైపింగ్ అయితే నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను ఈ బ్లౌజ్ ఫుల్ అయినాక ఒక షార్ట్ వీడియో తీస్తాను, షార్ట్ వీడియోలో చూడండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అవ్వలేదు, నేను మీకు చూపించాలనే తొందరలో ఈరోజైతే ఇది చేసేసా, వీడియో చేసేసి పెట్టేశాను. అయితే హెమ్మింగ్ దగ్గర ఉండిపోయింది, సండే రోజు వాళ్ళు రారు కాబట్టి నేను ఫుల్ బ్లౌజ్ పెట్టలేకపోయాను.